నా దృష్టిలో అంటరానితనం అయితే ఇప్పటికీ కూడా రూపు మాపబడలేదు, రూపం మార్చుకుంది అని నేను అంటాను. ఎందుకంటే ఇప్పుడు సమాజం చూసుకుందాం మనం ఒకసారి, ఇప్పుడు రోజులు ఒకసారి మనం పరిశీలిస్తే ఆర్థికంగా వెనుకబడిన వాడు, మరి ముఖ్యంగా సామాజిక సామాజికంగా వెనుకబడినటువంటి వాడు, అది ఎస్సీ కావచ్చు, బీసీ కావచ్చు, ఎస్సీ కావచ్చు, మైనారిటీ కావచ్చు, సామాజికంగా వెనుకబడినటువంటి వాడు వారి దైనందిన కార్యక్రమాల్లో వారి వ్యక్తిగానో సమాజంలో గౌరవంగా ఎదగాలనంటే తనకు కావాల్సినటువంటి ఒక స్కూల్ అంటే ఒక ప్రభుత్వ స్కూలు ఏ మాదిరి అది ఇప్పటికీ కూడా ఉండిపోయిందో మనం ఒక్కసారి ఆలోచించాలి. ప్రభుత్వ స్కూల్లో చదువుకోవాల్సిందే, ఇదే మీ యొక్క వెనుకబాటుకి తార్కాణమని గత ప్రభుత్వాలు చెప్పాయి. దాన్ని రూపుమాపాలని ఆధునిక అంబేద్కర్ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆర్థిక సామాజిక అసమానతలు తొలగాలని ముందుగా ఆయన చేసిన పని మన పిల్లలు చదువుకునేటటువంటి స్కూళ్ళని నాడు నేడు కింద బాగు చేసినాడు. మన ఆరోగ్యానికి అవసరమైనటువంటి హాస్పిటల్స్ని నాడు నేడు కింద బాగు చేశాడు ఆయన. మరి ముఖ్యంగా మన వర్గాలకు అర్థం కాలేదు కానీ వెనుకబాటుతనంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి కూడా ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి సహకారం అయితేనేంటి, లబ్ధి అయితేనేంటి, సంక్షేమం అయితేనేంటి, ఇది అడుక్కుంటే రాకూడదు, అడుక్కునే పరిస్థితి కల్పించకూడదని వాళ్ళందరికీ కూడా హక్కుగా వాళ్ళ అకౌంట్లో జమ చేసినటువంటి ఘనత మన నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఏ రేషన్ కార్డు కావాలంటే ఆ తెలుగుదేశం పార్టీ నాయకుడి ఇంటి దగ్గరికి వెళ్ళి ఈరోజు మనం లైన్ కట్టాలి. వాడు సంతకం పెడితే సచివాలయంలో అప్లికేషన్ యాక్సెప్ట్ చేస్తారు. ఎనీథింగ్ మన ఆత్మాభిమానాన్ని తాకట్టు పెట్టి, మన ఆత్మ గౌరవాన్ని తాకట్టు పెట్టి, మన స్వేచ్ఛను తాకట్టు పెట్టి ఊర్లో నెత్తి మీద రూపాయి పెడితే పావలా చెల్లనటువంటి ఆ తెలుగుదేశం కార్యకర్తల దగ్గర చేతులు కట్టుకుని నిలబడాల్సినటువంటి పరిస్థితుల్లో మళ్ళీ ఈరోజు చంద్రబాబు నాయుడు సమాజాన్ని తీసుకొని వచ్చారు. నేను సమ సమాజ నిర్మాణం జరగాలి అంటే అది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన వల్ల సాధ్యమవుతుంది అన్నటువంటి విషయం ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కూడా మెదడులో ఎక్కించుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పనులు ఆ రోజు తెలియలా జనరల్ పబ్లిక్. మనం నెత్తినోరు కొట్టుకున్నా సరే జనాలకి అది దొరకట్లేదు. ఈ రోజు అర్థమవుతుంది, ఊరు జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని పనులు చేస్తున్నారా, ఇన్ని సచివాలయాలు కట్టారా, ఇన్ని రైతు భరోసా కేంద్రాలు కట్టారా? రైతు భరోసా కేంద్రాలు కట్టి అక్కడేమో రైతులకు ఎరువులు, పురుగుల మందులు, విత్తనాలు అన్ని సరఫరా చేస్తే ఎవరి కోసం ఇస్తారు జగన్మోహన్ రెడ్డి గారు? నువ్వు ఓట్లు వేయలేదు ఏంటి అన్నారు ఆ రోజు. ఇంటి దగ్గర ఇంటి దగ్గరకు మనం విత్తనాలు పంపిస్తే పై ఫ్లోర్లు ఉన్నాడు అనేవాడు, మీరు పై ఫ్లోర్ తెచ్చేవాడు. ఏమి డోర్ డెలివరీ కదా చేయమన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతి ఇంట్లో ఒక్కొక్కరికి పరస్పర మాట్లాడు టైం అప్పుడు. ఇప్పుడు చూడండి చంద్రబాబు నాయుడు హయాంలో చచ్చినట్టు నోరు మూసుకొని మరి మంచి మాటలు రావు నాకు. ఎవరో ఎవరో తెలుగుదేశం పార్టీ నాయకుడి ఇంటి దగ్గర, లేకపోతే ఆ పిఎస్సీఎస్ దగ్గర, లేకపోతే ఏ ఆఫీసర్ చచ్చినట్టు లైన్ కట్టినారు. ఈరోజు లైన్ కట్టడం కాదు, ఈ బస్సులో ఖర్చు ప్లేస్ కొట్టుకుంటున్నట్టే సేమ్ టు సేమ్ ఆర్బీకే దగ్గర, పిఎస్సీఎస్ దగ్గర వాళ్ళు చెప్పులు పెట్టుకొని పొట్టు పొట్టు కొట్టుకుంటారు. తెలుగులో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మంచి మన ఆత్మాభిమానం కాపాడే ప్రయత్నం అంతా కూడా మనమే ఉద్యమించాలి. ఎందుకంటే గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు మనకు అవసరం. మనలాంటి పేదలకి, మన మనలాంటి ఎస్సీల్లో ఉన్న పేదలు, బీసీల్లో ఉన్న పేదలు, మైనారిటీలో ఉన్న పేదలు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలందరూ అవసరమది. మన పేదల శత్రువులో చంద్రబాబు నాయుడు అప్పుడుగా అభివృద్ధి జరుగుతా ఉన్నాడని చెప్పి సందర్భంగా మీకు అందరికీ నేనైతే పిలుపునిస్తా ఉన్నాను. మన సొత్తు, మన ఆస్తి జగన్మోహన్ రెడ్డి గారు మన కోసం తయారు చేసినటువంటి ఆస్తి ఈరోజు వాళ్ళు అందిస్తా ఉన్నారని ఈ సందర్భంగా మీకు అందరికీ మనం చేయదలుచుకున్నాను.